నమస్కారం మీ అందరికీ. MONEY మార్గదర్శి ఛానల్లో కలుసుకున్నందుకు చాలా సంతోషం. ఈ న్యూ ఇయర్లో మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. లాస్ట్ ఇయర్లో కంపేర్ చేసామంటే ఈ న్యూ ఇయర్ కంప్లీట్లీ డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకు అని చెప్తున్నానంటే ఇప్పుడు మన సొసైటీ అంతా కే రికవరీ కే రికవరీ షేప్లో పో వెళ్తుంది. కే రికవరీ షేప్ అంటే ఒక మిడిల్ క్లాస్ పర్సన్ అతను మిడిల్ క్లాస్ నుంచి పూర్గా వెళ్తున్నారు, కానీ గొప్పవాడు అవడానికి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మనకేసిన ట్యాక్సెస్ కానీ మనకేసిన అదర్ డ్యూటీస్ కానీ అన్నీ చూసామంటే, ఇప్పుడు చూసామంటే ఇవాళ ఒక ప్రత్యేకమైన ఒక స్టాక్, నాకు నచ్చిన స్టాక్ ఐటీసీ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తాను, ఒక చిన్న షార్ట్ కింద. ఐటీసీ రఫ్లీ పది పర్సెంట్ పడింది. పది పర్సెంట్ పడిందంటే దగ్గర దగ్గర ఒక కంపెనీ తలక మేజర్ ఎయిటీన్ మంత్స్ లోలో ఉన్నది. ఇంత లోలో ఉండడానికి కారణం అని అంటామంటే దాని తలక ట్యాక్సింగ్ సిస్టమ్. ఐటీసీ ఏమో ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ట్యాక్స్ అవుతున్నది. దానికి ఇప్పుడు మన నిర్మలా సీతారామన్ గారు ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ వేస్తానని చెప్పారు. ఈ ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ వేయడం వల్ల ఐటీసీకి ఒక మేజర్ ఇంపాక్ట్ వస్తున్నది. దానివల్ల ఈ పది పర్సెంట్ పడింది. నేను రాబోయే కాలంలో వేసే వీడియోలో IT గురి ఐటీసీ గురించి ఒక కంప్లీట్ పిక్చర్ ఇస్తాను, ఒక టెన్ మినిట్స్ వీడియో, మీరు తప్పక చూడండి. అండ్ నేను ఈరోజు ఐటీసీలో కూడా ఇన్వెస్ట్ చేశాను, మీరు కూడా ఇన్వెస్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you, happy new year. తప్పక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ బంధుమిత్రులకి వాళ్ళు కూడా ఇవ్వమండి, వాళ్ళు కూడా చూడమని చెప్పండి, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయమనండి. మనం ఈ ఛానల్ ఒక పర్పస్ అవుతున్నది ఒక పేదవాడు ఒక మిడిల్ క్లాస్గా వెళ్ళడం, ఒక మిడిల్ క్లాస్ ఒక గొప్పవాడు కావడానికి ఒక మార్గం చూపించిన ఛానలే money Margadarsi. Thank you, thanks a lot.